మరి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరే? తెల్లారి లేస్తే బూతులు. ఆ న్యూస్ ఛానల్ ఆన్ చేస్తే చాలు, అది యూట్యూబ్ చాలు చేస్తే బూతులు, తిట్లు. తెల్లారి లేస్తే ఇక పెద్దవాళ్ళని తిడితే పెద్దోన్న అయిపోతా అనుకొని ఇష్టం వచ్చిన తిట్లు, ఇష్టం వచ్చిన కథలు. కానీ ఆయన గురించి కూడా రెండు పరిచయ వాక్యాలు నేను చెప్పాలి. ఇది నా పరిచయం, నేను చేస్తున్న పరిచయం కాదు. ఆన్లైన్ ఉంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆయన సొంత అఫిడవిట్ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లో ఉంది. Teenmar Mallanna అనే వ్యక్తి ఆయన ఎవరు అని ఆయనే చెప్పుకున్నాడు ఆయన అఫిడవిట్లో. ఏం చెప్పిండల్లా? Teenmar Mallanna గారి మీద ఎవరినైతే కాంగ్రెస్ పార్టీ చాలా పరిశోధించి పరిశోధించి దేవులాడి దేవులాడి ఇంతకంటే గొప్పోడు లేడు మా పార్టీలో అని చెప్పి తీసుకొచ్చి పెట్టినరో ఒక Teenmar Mallanna ఎవరు అంటే ఆయన అఫిడవిట్ ప్రకారమే ఆయన మీద 56 క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, 56 క్రిమినల్ కేసులు ఉన్నాయి. క్రిమినల్ కేసులు అంటే ఎటువంటి కేసులు? ఆడపిల్లల ఫోటోలు గూగుల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని వాటిని మార్ఫింగ్ చేసినందుకు కొన్ని కేసులు, బ్లాక్మెయిల్ దందాలు చేసి బెదిరించి పంచాయతీలు సెటిల్మెంట్లు చేస్తే ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకోకపోతే అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ కింద ఇంకొక కేసు, మీకు అనుమతి లేకుండా, మీ పర్మిషన్ లేకుండా మీ ఫోన్ నంబర్లు, మీ ఈమెయిల్ అడ్రస్లు ఆయన యూట్యూబ్లో, ఫేస్బుక్లో పెట్టినందుకు మరికొన్ని కేసులు. ఇట్లా 56 క్రిమినల్ కేసులు, 74 రోజులు చంచల్గూడలో జైలు శిక్ష అనుభవించిన వ్యక్తి Teenmar Mallanna. మన సుధాకరణ లెక్క ఆయన ఏం తెలంగాణ ఉద్యమంలో జైలుకోలే. ఆయన పోయింది దొంగ పనులు చేసి, లంగ పనులు చేసి, వాడిని బెదిరించి వీని బెదిరించి జైలుకి పోయి 74 రోజులు ఉన్నాడు. మరి మీరు ఆలోచించాల, పట్టభద్రులకు ఎవరు ప్రతినిధి కావాలి? ఒక గోల్డ్ మెడలిస్టు, రైతు కుటుంబం నుంచి వచ్చి అమెరికా దాకా పోయి అక్కడ ఆ ఉద్యోగాన్ని లక్షలు సంపాదించే ఉద్యోగాన్ని విడిచిపెట్టుకొని ఇక్కడికి వచ్చి మీకోసం కష్టపడుతున్న రాకేష్ రెడ్డి కావన్నా, లేదా తెల్లారు లేస్తే బ్లాక్ మెయిల్ దందాలు, ఇష్టం వచ్చిన బూతులు, పెద్దల సభను రేపు బూతుల సభగా మార్చే ఈ వ్యక్తి కావాలన్నా మీరు ఆలోచించండి. దయచేసి మీతో ప్రార్థన ఒకటే, ఈ ఎన్నికతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం కూలిపోదు. మీరు ఎమ్మెల్సీగా మనం గెలవంగానే కాంగ్రెస్ పార్టీ కిరీటం ఏం పడిపోదు. కానీ ఏం జరుగుతుంది, రేపు బీఆర్ఎస్ గెలిస్తే ఇదే ఏనుగుల రాకేష్ రెడ్డి ఒకటే పనిచేస్తాడు రేపటి నుంచి. ఏమైంది నీ 2 లక్షల ఉద్యోగం, ఏడబైనాయి నీ ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు అని గల్లా బట్టి రేపటి రోజున రేవంత్ రెడ్డిని శాసన మండలిలో అడిగే దమ్మున్న తమ్ముడు రాకేష్ రెడ్డి. అవతల కాంగ్రెస్ ఆయన గెలిస్తే మళ్ళా మంత్రి పదవి కోసమో ఇంకో పదవి కోసమో రేవంత్ రెడ్డి కాడ పైరవి చేసుకోవాల్సిందే తప్ప ప్రశ్నించే పరిస్థితి ఉంటుందా ఆలోచించండి. ఈ సమయంలో ప్రభుత్వం 10% టర్మ్ పూర్తయింది వాళ్ళది. 5 ఏళ్లలో 10% టైం అయిపోయింది, 5 నెలలు అయిపోయింది, ఇంకా 90% ఉంది. అన్నం ఉడికిందా లేదా తెలుసుకుంటందుకు కుండ లోపల చేయి పెట్టవలసిన అవసరం లేదు, ఒక్క మెతుకు ముట్టుకుంటే తెలిసిపోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ప్రాధాన్యత లేనిది, వీళ్ళ ఆలోచన లేనిది తెలుసుకుంటందుకు వీళ్ళ ఈ 5 నెలల పాలన సరిపోతుంది. వీళ్ళకి రైతుల మీద ఏం ప్రేమ ఉన్నది, అసలు ప్రజల మీద ఏం ప్రేమ ఉన్నది మీరు చూడండి. ఇదే Teenmar Mallanna కదా, ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కదా, రైతు బంధు ఇంకా పడలేదు అంటే ఏమన్నాడు? చెప్పు తీసి కొడతా అన్నాడు. మరి నేను రైతు బిడ్డలైన మిమ్మల్ని అడుగుతున్నా, చెప్పు తీసి కొడతానంటున్న క్యాండిడేట్ రైతులను రైతు బంధు పడలేదురా నాయన అంటే చెప్పు తీసి కొడతానంటున్న మంత్రి, చెప్పు తీసి కొడతానంటున్న క్యాండిడేటు ఆయనను గెలిపించి రైతు బిడ్డలుగా రేపు తలెత్తుకొని తిరుగుదామా ఆలోచన చేయండి. దయచేసి మీతో ప్రార్థన, రేపు మీ తరపున శాసన మండలిలో ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు ఉండాలి, ప్రభుత్వాన్ని ప్రశంసించేటోడు కాదు, ప్రభుత్వానికి తొత్తుగా ఉండేటోడు కాదు, ప్రభుత్వానికి గట్టిగా ఏకు మేకులాగా అక్కడ నిలబడి కొట్లాడేటోడు ఉండాలి. ఈ సమయంలో ఉండాల్సింది ప్రభుత్వానికి బాకాలు ఊదేటోళ్ళు కాదు, ప్రభుత్వం బాగా బజాయించేటోళ్ళు కావాలి. గట్టిగా నిలబడి ఏమైనా నువ్వు ఇచ్చిన హామీలు 420 హామీలు, ఏం రోగం వచ్చింది నీకు, ఆ రోజు ఎన్నికల ముందు ఒక మాట ఇయ్యాల ఒక మాట ఎందుకు చెప్తున్నావు అని గట్టిగా అడిగేటోడు కావాలి తప్ప ఉత్తగానే ఆగమైతే నాశనం అవుతుంది. జీవో నంబర్ 46, ఈ మాట కూడా ఇక్కడ ఎవరైనా ఉన్నారా? జీవో నెంబర్ 46 వల్ల నష్టపోయిన వాళ్ళు కానీ ఇంకోరు కానీ ఉన్నారా? మా తమ్ముడున్నాడు. కొంతమంది మిత్రులు అది కూడా ప్రస్తావిస్తున్నారు, దాని గురించి కూడా నేను చెప్పాలి. నాకు జగదీష్ రెడ్డి గారు ఒకరోజు అక్టోబర్ 30 నాడు ఫోన్ చేసి, KTR గారు మనం ఇది మాట్లాడాలి, ముఖ్యంగా నల్గొండ జిల్లాలో ఈ సమస్య తీవ్రంగా ఉంది, మా పిల్లలు సూర్యాపేటలో కూడా వచ్చిండ్రు అని చెప్పి ఒక టీం మొత్తం సూర్యాపేటకి తీసుకొని నా దగ్గరకు వచ్చిండ్రు. ఒక 40 మంది పిల్లలు వచ్చిండ్రు. వచ్చి ఆ రోజు అన్నారు, అన్న దీనిలో మార్పులు చేర్పులు చేయాలి, తప్పకుండా దీన్ని సవరించాలి, సవరిస్తేనే రేపటికి మాకు న్యాయం అవుతుందని చెప్తే మేము ప్రయత్నం ప్రారంభించినాం. కానీ దురదృష్టవశాత్తు 3 రోజులలోనే ఎన్నికల కోడ్ వచ్చింది. చీఫ్ సెక్రటరీకి మాట్లాడినాం, వాళ్ళని పంపించినాం. చూడండి, ఇందులో సూపర్ న్యూమరరీ పోస్టులు అవసరమైతే సృష్టించే అవకాశం ఉంటే సృష్టిద్దాం, ఎట్లాగో మళ్ళీ మన గవర్నమెంటే వస్తుంది, తప్పకుండా చేద్దామని చెప్పి ఆ పిల్లలను సముదాయించి పంపించినాం. దురదృష్టవశాత్తు 3 రోజుల్లోనే కోడ్ వచ్చింది కాబట్టి చేయలేకపోయినాం తప్ప మాకు ఎవరికో అన్యాయం చేయాలని ఆలోచన మాకెందుకుంటుంది? 2 లక్షల ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు 9.5 ఏళ్లలో ఇచ్చిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. అట్లాంటి ప్రభుత్వానికి కొంతమంది తమ్ముళ్ళ పొట్టగొట్టే ఆలోచన కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టే ఆలోచన కానీ పొరపాటున కూడా లేదు. నేను జీవో నెంబర్ 46 విషయంలో కూడా బాధతో ఉన్న తమ్ముళ్ళకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకోసం రేపటి రోజున ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి కేవలం రాకేష్ రెడ్డి ఒక్కడే కాదు, మేమందరం పూనుకుంటాం. 38 మంది శాసనసభ్యులం గట్టిగా కొట్లాడతాం, శాసనసభలో కూడా మీకు న్యాయం చేపిస్తాం. సూపర్ న్యూమరరీ పోస్టులు సృష్టించైనా సరే మీకు న్యాయం జరిగే విధంగా తప్పకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తామని చెప్పి కూడా నేను మాటిస్తా ఉన్నాను. మీ అందరితో ప్రార్థనల్లో ఒక్కటే, మే 27 నాడు ఎన్నిక ఉన్నది. ఈ ఎన్నిక డెఫినెట్ గా ప్రభుత్వానికి ఒక సవాల్గా మారాలి. కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రమాద సంకేతం ఉన్నది. విద్యావంతులు, ఏ విద్యావంతులైతే సమాజానికి దిశానిర్దేశం చేస్తారో, ఏ విద్యావంతులైతే టార్చ్ బేరర్స్ గా ఉంటారో మార్పుకు, ఆ విద్యావంతులు ఆల్రెడీ ఆలోచనలు పడ్డరు. ఈ కాంగ్రెస్ పార్టీ మోసకారి పార్టీ అనే విషయం అర్థమైంది. రైతు బిడ్డలుగా, నిరుద్యోగులుగా, మహిళా సోదరీమణులుగా ఏ వర్గం కూడా ఇవాళ రాష్ట్రంలో సంతృప్తిగా లేదు అనే మాట వాళ్లకు తెలియాలి అంటే తప్పకుండా ఓటు మరి బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి మీరు దయచేసి వేయాలని ప్రార్థన. ఈ ఎన్నికల్లో మొదటిసారి ఓటేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఫస్ట్ టైం ఓటర్స్ ఎంతమంది ఉన్నారు?
ఒక్కసారి చేయలేవట్టు. కొంచెం కొంతమంది ఉన్నారు, మిగతా వాళ్ళంతా ఇదివరకు ఓటేసిన వాళ్ళేనా? ఇదివరకు ఓటేసిన వాళ్ళు ఒకసారి చేయలేవట్టు. అచ్చా, మీరందరూ ఇదివరకు ఓటేసిన. అయితే మీ అందరితో ప్రార్థన ఒకటే, ఇలా ఎన్నికల గుర్తులు ఉండవు, కారు గుర్తు ఉండదు. ముఖ్యంగా మొదటిసారి ఓటేస్తున్నారు, కారు గుర్తు ఉండదు, ఇందులో వేరే గుర్తులే ఉండవు. ఇందులో కేవలం అభ్యర్థుల పేర్లు ఉంటాయి, పేరు పక్కన ఫోటో ఉంటుంది, ఫోటో పక్కకు బాక్స్ ఉంటుంది. మన అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిది 3వ నంబర్లో ఉంది. 3వ నంబర్ మీద పేరుంది, పేరు పక్కన ఫోటో, ఫోటో పక్కన బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ లో దండం పెట్టి చెప్తున్నా మీకు, మీరు చేయవలసిందల్లా ఒకటే, నిలువు గీత, వెంకటేశ్వర స్వామి నామం లెక్క ఒకటే గీత, నిలువు గీత గీత. దానిలో పోయినాక మీకు టిక్కు పెట్టబుద్ధి అయితే టిక్కు పెడితే ఆయన చెడిపోతుంది, ఇంటూ కొడితే చెడిపోతుంది, ONE 1 అని రాస్తే చెడిపోతుంది. ఇంకా కొంతమంది ఎవరైనా భక్తులు బాగుంటే శ్రీరాముడు నీవే కలవు అని రాస్తే ఓటు పోతుంది, ఆయన ఓం అని రాస్తే ఓటు పోతుంది. అవి ఏం రాయకుండ్రి, జై తెలంగాణ అని రాయకుండ్రి, ఏం రాయకుండ్రి. మీరు చేయవలసిందల్లా ఒకటే, ఆ డబ్బాలో రాకేష్ రెడ్డి పేరు పక్కన ఉన్న డబ్బాలో 1 గీత, నిలువు గీత 1 అనేది ఒక్కటే గీయండి. అట్లయితేనే ఓటు చెల్తుంది తప్ప లేకపోతే నష్టం జరుగుతుంది. దయచేసి నేను మిమ్మల్ని కోరేది, నకిరేకల్ నియోజకవర్గంలో ఒక గొంతు ఉండాలి. మన కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. మీ ఎమ్మెల్యే గారు మరి ఈరోజు మాజీ ఎమ్మెల్యే అయినారు. రేపటి రోజున మీకు అండగా ఉండాలంటే ఒక దిక్కు జగదీష్ అన్న ఉన్నాడు, కానీ జగదీష్ అన్నకి ఇంకా 10 నియోజకవర్గాలు కూడా తిరగాలి. రేపు నకిరేకల్లో రాకేష్ రెడ్డి గెలిస్తే, మీరు పిలిస్తే ఇక్కడనే పక్కకే ఉంటాడు కాబట్టి వరంగల్ నుంచి వెంటనే ఉరికొస్తాడు. ఏమైనా సమస్య ఉన్నా, కాంగ్రెస్ ఏమైనా ఇబ్బంది పెట్టినా, ఏదైనా ఇక్కడ ప్రోటోకాల్ సమస్య ఉన్నా, ఇంకేమున్నా తప్పకుండా వెంటనే వస్తాడు. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇంకోటి మా నరేంద్ర అన్న చెప్తున్నాడు, మనం కూడా మన పెన్ను తీసుకుపోనికి ఉండదు, ఆ బూతులనే స్కెచ్ పెన్ ఉంటది, ఆ స్కెచ్ పెన్నే వాడాలి. మన జేబులో పెన్ను వాడితే కూడా ఓటు చెల్లదు. కాబట్టి వాళ్ళు ఇచ్చిన స్కెచ్ పెన్ తోని ఒకటే ఒక్క నిలువు గీత గీయాలి. ఒక్కసారి ఎడమ చేత్తోని, ఒక్కసారి ఎడమ చేయి లావట్టండి, మూడు సంఖ్య చూపెట్టండి నాకు. కుడి చేయి కూడా లావట్టి ఒకటి సంఖ్య చూపెట్టండి దయచేసి. ఇక మీ అందరితో ప్రార్థన ఒకటే, 3వ నంబర్లో రాకేష్ రెడ్డి ఒకటో ప్రాధాన్యత, ఫస్ట్ ప్రయారిటీ ఓటు. పక్కా నా ఓటు పక్కా అనేటోళ్ళు ఒక్కసారి చేయలేవట్టు పక్కా. అరే 3 చూపెడితే ఎట్లా పోయి, ఒకటి చూపెడితే.